పిల్లలు ఏదన్నా స్వీట్ చేయమని చెప్పి అడిగినప్పుడు ఎక్కువ ఖర్చుతో పని లేకుండా ఇంట్లో ఉండే సేమియా అలాగే పచ్చి కొబ్బరితో ఇలా స్వీట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. అలాగే ఒక కప్పుతో కొలుచుకొని తీసుకోవాలండి సేమియా. మీరు గ్లాస్తో తీసుకున్నా సరే కొలత ప్రకారం తీసుకోవాలి. సేమియాని బాగా వేయించుకోవాలండి. నెయ్యిలో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంచి రంగు వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. అలాగే మన ఛానల్లో సేమియాతో చేసిన చాలా రెసిపీస్ ఉన్నాయండి, స్నాక్ రెసిపీస్ అలాగే బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూడండి, మంచి కలర్ వచ్చేసింది. ఇలా ఫ్రై చేసుకోవాలండి. మనం ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో ఆ కప్పుతోనే రెండు కప్పులు నీళ్ళు పోసుకోవాలండి. మీరు కాచిన వేడి నీళ్ళన్నా వేసుకోవచ్చు, లేకపోతే చల్ల నీళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇదంతా బాగా ఉడికించుకోవాలండి. సేమియా బాగా కాస్త మెత్తగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఒక కప్పు సేమియాకి రెండు కప్పులు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, బాగా సేమియా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనము స్వీట్కి తగినంత బెల్లం వేసుకోవాలండి. ముప్పావు కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. స్వీటు జస్ట్ ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి ఈ స్వీటు. అలాగే మనము నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చండి. పండుగలప్పుడు కూడా ఇలా చేసుకొని స్వీట్ అనేది తినచ్చు. అలాగే నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చండి. చూడండి, బెల్లం అంతా కూడా చక్కగా కరిగిపోతుంది. ఇప్పుడు ఇది కరుగుతూ ఉండంగానే మనము పక్కన స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బాదం అలాగే జీడిపప్పును వేసుకోవాలండి. వీటిని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త రంగు వచ్చిన తర్వాత ఇందులో మనము ఏ కప్పుతో సేమియా కొలుచుకొని తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకోవాలండి. ఇది కాస్త సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మరి ఎక్కువ వేయించకూడదండి, జస్ట్ కాస్త డ్రైగా అవుతే సరిపోతుంది. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ వేయించకండి. ఎక్కువ వేయించారంటే కొబ్బరి నూనె స్మెల్ వస్తుందండి. కాబట్టి ఇలా వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. చూడండి, సేమియా అంతా కూడా బాగా కుక్ అయిపోయిందండి. బాగా దగ్గరకు వచ్చేసింది. ఇలా వచ్చినప్పుడు మనం వేయించుకున్న కొబ్బరి ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. మీకు నచ్చినట్లయితే ఇందులో ఇంకాస్త నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఎక్కువ నెయ్యి ఇష్టపడే వాళ్ళు ఇంకాస్త నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నెయ్యి కాస్త తక్కువ తినేవాళ్ళు ఇలాగే కూడా తినేసేసి చాలా బాగుంటుంది. నేనైతే నెయ్యి వేయట్లేదండి, ఎందుకంటే పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి ఫ్లేవర్ బాగుంటుందండి నెయ్యి ఎక్కువ వేయకపోయినా కూడా. ఇందులో కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఇది కాస్త ఇలా ముద్దగా ఉంటుందండి. కాస్త ఆరిందంటే బాగా పొడి పొడిగా వచ్చేస్తుందండి. మీకు కాస్త ముద్దగా కావాలన్నట్లయితే ఇంకొక హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకోవచ్చండి. ఇలా పొడి పొడిగా ఉందనుకోండి ఒక టూ డేస్ కూడా నిలువ ఉంటుందండి, అస్సలు పాడవదు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా ఉంటుందండి. తినే కొద్దిగా తినాలనిపిస్తుందండి, చాలా కమ్మగా ఉంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ఇంట్లో ఉండే పచ్చి కొబ్బరి సేమియాతో స్వీట్ రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలాగే ఈ స్వీట్ ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.